ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు నమస్కారం. నిన్నటి రోజు ఎమ్మెల్యే గారు స్వయం ప్రకటన చేసుకున్నారు. ఎమ్మెల్యే సీట్ నాకే, పోటీ చేయబోయేది కూడా నేనే, గెలిచేది కూడా నేనే అని చెప్పి ఆయన ప్రకటన చేశారు. ఈ సందర్భంగా మేము ఖండించేది ఏంటంటే, ఇప్పుడు ఒక రాజకీయ వ్యవస్థ ఉన్నప్పుడు, ఒక పార్టీ ఉన్నప్పుడు, ఒక అధిష్టానం ఉన్నప్పుడు ఇలాగా స్వయంగా ప్రకటించుకున్నట్లయితే ఈ వ్యవస్థలన్నీ ఎందుకు? ఇప్పుడు మనం ఇంతవరకు చూసాం, ఐదు లిస్టులు వచ్చినాయి. అఫీషియల్గా ప్రెస్ నోట్లో ఇచ్చి అఫీషియల్ అధికారులు, పార్టీ అధికార ప్రతినిధులు వచ్చి ఈరోజు ప్రకటిస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో టికెట్ మాకే కన్ఫామ్ అయింది అని చెప్పడం ఎంత మటుకు సమంజసం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో why not B C, why not minority అనే చర్చ ఈరోజు బలంగా జరుగుతూ ఉంది. ఈ క్రమంలో ఈ చర్చకు ఆదిలోనే అంతం చేయాలని చెప్పేసి ఈ సమావేశం పెట్టి సీటు నాకే అని చెప్పి కన్ఫర్మ్ చేయండి అని చెప్పడం, అది ఆ చర్చని తెరదించడానికి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే దాదాపుగా అరవై వేల మైనారిటీ ఓట్లు ఉన్నాయి. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అరవై వేల మైనారిటీ ఓట్లు ఉన్నాయి. ఇవన్నీ దేవుని దయ వల్ల, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, జగనన్న ఆశీస్సులతో, ప్రజల ఆశీస్సులతో ఒక్క అవకాశం మైనారిటీకి ఇస్తే ఒక్క ఓటు తగ్గకుండా యాభై వేల ఓట్ల మెజారిటీ పార్టీకి కానుకగా మేమందరం కలిసి ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే బీసీకి వస్తే మా సోదరులు, మా మిత్రుడు రమేష్ యాదవ్ గారు ఉన్నారు. అలాగే ఓసీకే కొనసాగించేట్లయితే శివచంద్రారెడ్డి అన్న గారు ఉన్నారు. ఇలాగే ఎందుకంటే ప్రొద్దుటూరులో మార్పు కావాలనేది ప్రజలు కోరుకుంటున్నారని చెప్పి మేము గట్టిగా విశ్వసిస్తా ఉన్నాము. ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తున్నాం, మా పార్టీ అధినాయకత్వం, మా పార్టీ అధినాయకులకు కానీ మా పార్టీ అధిష్టానాన్ని కానీ మేము తెలియజేసేది ఏంటంటే, సర్వేలు చేయించండి. ఒకటి కాదు, నాలుగు టీంలతో కానీ ఐదు టీంలతో కానీ ఒక మంచి సర్వేలు చేయించండి. మీకు ఆ సర్వేల్లో ఏ అభ్యర్థి అయితే గెలుపొందగలుగుతారో, గెలుస్తారనే భావన మీకు నమ్మకం కలిగితే వాళ్ళకే ఇవ్వండి. అంతేగాని ఇలాగా ఏకపక్షంగా సీట్లు ఇవ్వడం కానీ ఏదన్నా రేపటి రోజు మనకు ఎదురులాలు వస్తే ఎలా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రొద్దుటూరులో అరవై వేల ఓట్లు మైనార్టీ ఓట్లు ఉన్నాయి. దాదాపుగా డెబ్బై ఎనభై ఓట్లు ఓట్లు బీసీలకు ఉన్నాయి. ఇది why not minority, why not B C ప్రొద్దుటూరులో ఎందుకు రాకూడదు? అందుకనే ఇది మేము తెలియజేసేది ఏంటంటే, బీసీలకు కానీ మైనారిటీలకు కానీ ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి నేను అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.